బోధన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ల సమావేశాన్ని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని స్థానిక రమాకాంత్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. సందర్భంగా భాజపా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఒక్క సంవత్సరం కాలంలోనే తెలంగాణ ప్రజల్లో వ్యతిరేకత ఎదురవుతోంది. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కానీ ఉపాధ్యాయులు కానీ బాగా ఆలోచించి భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఉపాధ్యాయులకు విధుల పరంగా సమస్యలు తీరాలన్నా భాజపా మాత్రమే పరిష్కరించగలదని తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ పాలనను ఎండగడుతూ భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థులకు మాత్రమే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. సందర్భంగా నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కుమరయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజురెడ్డి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డి మోహన్ రెడ్డి, మేడపాటి ప్రకాష్ రెడ్డి, సీనియర్ నాయకులు గంగారెడ్డి తదితరులు హాజరయ్యారు.
భవిష్యత్తులో ఇదే దిశలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం. డబల్ ఇంజన్ సర్కార్ రావాలి తెలంగాణలో కూడా. డబల్ ఇంజన్ సర్కార్ అంటే ఈరోజు దేశంలో చూడండి, మధ్యప్రదేశ్లో మూడోసారి అధికారంలోకి వచ్చాం, గోవాలో మూడోసారి అధికారంలోకి వచ్చాం, గుజరాత్లో ఆరోసారి అధికారంలోకి వచ్చాం, హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చాం. ఈ రకంగా అనేక రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేనటువంటి పరిస్థితి. చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ వేసిన బొమ్మడు అక్కడే ఉంది. మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప పనులు ఈరోజు మరి సెక్రటరియట్ దాటని పరిస్థితి. అందుకే ఈ రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి. ఒక మంచి రాష్ట్రాన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే, అంకిత భావంతో చేస్తే ఈ రాష్ట్రము దేశంలో ఒక ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దవచ్చు. జరుగుతున్నాయి మీకు అందరికీ తెలుసు. 6 గ్యారంటీలు పెన్షన్ కూడా పెంచుతామని చెప్పారు. 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తామని చెప్పారు. దివ్యాంగులు 3000 పెన్షన్ 4000 చేస్తామని చెప్పారు. అది ఉద్యోగ పెన్షన్ కాదు, వితంతువుల పెన్షన్ కాదు, ఏ పెన్షన్ కూడా పెంచదు. కాబట్టి ఈరోజు మనం చేస్తాము. ఈరోజు జరుగుతున్నది ఏంటంటే హైదరాబాద్ లో వ్యాపారం దెబ్బతింటుంది, రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నది. దేశంలోనే అత్యధికమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగము ఈరోజు కుప్పకూలేటువంటి పరిస్థితి. దానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం. ఈ నెల 22వ తేదీ అంటే సరిగ్గా ఇంకో 4 రోజులు ఉంది. 4 రోజుల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 శాసన మండలికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
తెలంగాణలో సుమారు 500 మండలాలలో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మహబూబ్నగర్, హైదరాబాద్ తప్ప రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో కూడా ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముందుగా ఉపాధ్యాయ నియోజకవర్గము, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గము, ఈ రెండు సెక్టార్ నుంచి కూడా 3 శాసన మండలి స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఉద్యోగస్తులు, పట్టభద్రులు, టీచర్లు ప్రధానంగా వీళ్ళు కీలక పాత్ర పోషించనున్నారు. పట్టభద్రుల్లో డాక్టర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, అదేవిధంగా వివిధ ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ముఖ్యంగా టీచర్లు కూడా వాళ్ళకు ప్రత్యేకంగా మన రాజ్యాంగంలో, మన చట్టసభల్లో వాళ్ళకు ప్రత్యేకంగా ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మరి ఉపాధ్యాయుల కోసము ప్రత్యేకంగా కొన్ని హక్కులు కల్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల నియామకం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని గ్రామాలలో కూడా ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వ పాఠశాల నిర్మాణం చేయడం కానీ, ఉన్నటువంటి వసతుల్లో స్కూల్ నడిపించడం కానీ, తద్వారా ఉపాధ్యాయులను భర్తీ చేసేటువంటి ప్రక్రియ చాలా వేగవంతంగా జరిగింది. అప్పుడు జరిగినప్పుడు గ్రామాలలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు. అభివృద్ధి విషయంలో కానీ, సామాజిక చైతన్యంలో కానీ, మరి అక్షరాస్యత పెంచే విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు. ఆ సమయంలో ఉపాధ్యాయులు చాలా పెద్ద సంఖ్యలో ఉద్యోగస్తులు అన్ని గ్రామాల్లో ప్రభుత్వం అంటేనే ఆ రోజు ఉపాధ్యాయుడు అనేటువంటి పరిస్థితి ఉండేది. ఆ సమయంలో ఉపాధ్యాయుల కోసం శాసన మండలిలో ప్రత్యేకంగా మరి ఎమ్మెల్సీలు ఉండాలి, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడాలి, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడాలని చెప్పి వాళ్ళకు మాత్రమే ప్రత్యేకంగా శాసన మండలిలో మరి ఎమ్మెల్సీలు ఉండే విధంగా ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రక్రియ ఇప్పటి వరకు కొనసాగుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే గత 2014 నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క శాసన మండలి యొక్క ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది.
అందులో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారా లేరా అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఉపాధ్యాయుల సమస్యలను శాసన మండలిలో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఈరోజు ఉపాధ్యాయులకు. అది వాళ్ళ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ విషయంలో మరి జీవో 317 కావచ్చు, లేకపోతే పిఆర్సీ కావచ్చు, లేకపోతే ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి డిఏలు కావచ్చు, అనేక విషయాలలో వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. శాసన మండలిలో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ఉపాధ్యాయులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ సమస్యల మీద మీ గొంతు మరి ఏ రకంగా గుండె చప్పుడు వినిపించేటువంటి శాసన మండలి సభ్యులు ఈరోజు శాసన మండలికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ మాత్రమే పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ పోటీ చేయడం లేదు. ఎందుకంటే ఆ పార్టీ పేరు మీద ఆ జెండా తీసుకొని ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్తే ఉపాధ్యాయులు వేసేటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పేటువంటి సత్తా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేదు. అనేక రకాల హామీలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎన్నికలకు ఇవ్వడం జరిగింది. టీచర్లందరూ భర్తీ చేస్తాము, 5 డిఏలు ఇస్తాము, పిఆర్సీ ఏర్పాటు చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, 317 కింద ఏదైతే పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయో వాటిని పరిష్కారం చేస్తాము, అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హామీలను అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు టీచర్ల ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అనేక రకాల విద్యా రంగానికి సంబంధించిన హామీలు ఇచ్చారు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయల విద్యా భరోసా కల్పిస్తామన్నారు. ఫీజులు కట్టుకోవాలన్నా, పుస్తకాలు కొనుక్కోవాలన్నా, కంప్యూటర్ కొనుక్కోవాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, కోచింగ్ తీసుకోవాలన్నా అన్ని రకాలుగా ఆ విద్యా భరోసా కార్డు ద్వారా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులు లబ్ధి పొందొచ్చని చెప్పాడు రేవంత్ రెడ్డి.